రైట్, ఒంగోలులో మనం బాలినేని ఇంటికి వచ్చాం. సో ఇక్కడే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ఉన్నారు. ఇవాళ చాలా బిజీ స్కెడ్యూల్, ఇద్దరు కలిసి ప్రతి కార్యక్రమంలో కూడా ఇవాళ పాల్గొనబోతున్నారు. ఆ, వెళ్దాం, మనం మాట్లాడదాం పబ్లిక్ మీటింగ్స్ ఇవన్నీ కూడా ఎలా జరుగుతున్నాయి ఏంటి, సో ఒంగోలు రాజకీయాల గురించి వాళ్ళిద్దరు ఏం చెప్తారు ఏంటి తెలుసుకుందాం రండి. బాలినేని గారు, చెవిరెడ్డి గారు చూడ్డానికి బాగుంది ఇలా కలిసి తింటూ ఉంటే ఇద్దరు. బాలినేని గారు, మీ డైలీ రొటీన్ ఎలా ఉంటుంది?
అది ఇట్లానే ఉంటుంది. నా బెడ్రూమ్ మార్నింగ్ లేవగానే మా బెడ్రూమ్లో మా వాళ్ళందరూ వచ్చేస్తారు. నేను సమస్యలు ఉంటే చేయటం, ఎందాక మాట్లాడతాం. తర్వాత రెడీ అయ్యి మళ్ళీ బయటకు వస్తే బయటకు వచ్చి జనాలు ఉంటారు.
అదే చూస్తున్నాం, అంటే బయట అంతే హడావుడి ఉంది, ఇంటి లోపల అంతే హడావుడి ఉంది. సో చాలా మంది వెయిట్ చేస్తూ ఉన్నారు మీకోసం. ఎప్పుడు ఇలాగే ఉంటుందండి డైలీ లైఫ్?
ఎప్పుడు ఇదే. ఇప్పుడు ఇంక ఎలక్షన్ కాబట్టి వాళ్ళు పనులు వాళ్ళు ఉన్నారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇంకా గుంపులు గుంపులు ఉంటారు.
ఇంకా ఎక్కువ ఉంటారు. సో చెవిరెడ్డి గారు, మీ మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుంది?
నేను సిక్స్కి బయటకు వెళ్ళిపోతా మామూలుగా, ఏదో ఒక పని మీద తిరుగుతుంటా,
ఓకే,
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
బ్రేక్ఫాస్ట్
ఎక్కడ పడితే అక్కడ తింటా.
అంతేనా? సో ఏంటండి ఇవాళ స్కెడ్యూలు, ఇవాళంతా ఎలా ఉండబోతోంది చెవిరెడ్డి గారు, ఏం చేస్తున్నారు?
ఈ ఒంగోలు అసెంబ్లీకి సంబంధించి కార్యకర్తలతో ఒక ఆత్మీయ సమ్మేళనం పెట్టుకున్నాం. ఒక కొత్తపట్నం మండలంలో అన్న ఏర్పాటు చేశాడు వాసన్న, ఒక ఐదు ఆరు వేలు ఆరేడు వేల మందితో సభ పెట్టాడు. సాయంత్రం ఒక పదహైదు ఇరవై వేల మందితో రూరల్ కార్పొరేషన్ కలిపి పెట్టారు.
సార్, ఎప్పటి నుంచో ఉన్న సమస్య కేబుల్ మీరు సాల్వ్ చేశారు. సో అది ఎలా సాధ్యమైంది ఏంటి? చాలా ఇబ్బంది పడ్డారు, చాలా మంది చనిపోయారు దాని గురించి అని చెప్పేసి అన్నారు.
ఇప్పుడు కూడా ఈ హై హైటెన్షన్ వైరు ఇళ్ళ మీద పోవటం, దానివల్ల చాలామంది చనిపోవటం జరిగింది. మళ్ళీ హైటెన్షన్ వైర్లు మార్చాలంటే టోటల్గా అన్నీ మార్చాల్సి వస్తుంది. ఫిఫ్టీ క్రోర్స్ ఖర్చు అవుతుంది. నేను ఎనర్జీ మినిస్టర్గా రావటం వల్ల ఆ ప్రాబ్లం సాల్వ్ చేశాను. టోటల్గా ప్రాణాలు పోవటం ఇవన్నీ కూడా ఇది మానవత్వ దృష్ట్యా మొత్తం అన్నీ కూడా చేయటం జరిగింది. Now they are happy.
So breakfast తర్వాత కొత్తపట్నంకి వెళ్తాం, అక్కడ పబ్లిక్ మీటింగ్ ఉంది.
ఒక పూరి.
సో ప్రశాంతంగా వాళ్ళని తినిద్దాం కాసేపు.